నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
ఈరోజు తొలి స్వాతంత్ర యోధుడు సిపాయిల తిరుగుబాటు కన్నా ముందే వడ్డె ఓబన్న గారు బ్రిటిష్ సైన్యంపై జంగు సైరన్ ఊది ప్రాణాలకు తెగించి స్వాతంత్ర సంగ్రామంలో అమరుడయ్యాడు. ఆ యోధుల్ని యొక్క ఉత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతా ఉన్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వడ్డెర సామాజిక వర్గం నుంచి, ఖమ్మం జిల్లా నుంచి మేము వడ్డె ఓబన్న నిర్వహణ విగ్రహ నిర్వహణ కమిటీగా మేము తెలియజేయదలుచుకున్నది ఏమిటి అని అంటే, రాజకీయ రంగంలో ఇందిరాగాంధీ హయాంలోనే ఈ జిల్లాకి ఒక ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించింది. అందుకు గాను ఇందిరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ అదే ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఖమ్మం జిల్లా నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి హోదాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నామినేటెడ్ పోస్ట్ని కేటాయించాలని, అదేవిధంగా ఇన్ని రోజులుగా ఏ రాజకీయ పార్టీ కూడా ఏ నుంచి జెడ్ వరకు ఉన్న ఏ పార్టీ కూడా వడ్డర్లను గుర్తించలేదు. ప్రతి రాజకీయ పార్టీ ఆఫీసులో వడ్డే ఓబన్న ఫోటో పెట్టాలని, ప్రభుత్వ కార్యాలయాలలో, పాఠశాలల్లో ఖచ్చితంగా వడ్డే ఓబన్న ఫోటో పెట్టడంతో పాటు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాల్ని నిర్వహించాలని, అదేవిధంగా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో వడ్డే ఓబన్న ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తూ ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని నిర్మించాలని, అదేవిధంగా అన్ని మండల కేంద్రాలలో వడ్డే ఓబన్న ఉత్సవాలను ప్రభుత్వం ఈ రోజు నుంచి అంబేద్కర్ వారోత్సవాలు, జ్యోతిరావు పూలే వారోత్సవాలు, వీరనారి చాకలి ఐలమ్మ వారోత్సవాలు జరిపినట్టుగా వడ్డే ఓబన్న వారోత్సవాలు జరపాలని, అదేవిధంగా సహకార సంఘాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో అయితేంది, కోఆపరేటివ్ సొసైటీల విషయంలో అయితేంది, ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని సువర్ణమైనటువంటి ప్రభుత్వం కాబట్టి వడ్డర్లకు ఇది ఒక స్వర్ణయుగంగా అనిపించేలా నిర్ణయాలు చేయాలని, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా వడ్డెర సంఘానికి ఊపిరి పోస్తూ సంఘాన్ని నిర్మాణంలో మొదటి నుంచి ఉన్నటువంటి డేరంగుల బ్రహ్మం గారు కావచ్చు, నర్ర ఎల్లయ్య గారు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి భక్తుల నాగేశ్వరరావు గారు, జ్యోతి బసు గారు, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాజకీయ రణరంగంలో ఖచ్చితంగా వడ్డర్లకు ప్రాథమిక పాత్ర ఇవ్వాలని, రాబో కార్పొరేషన్ ఎలక్షన్స్ లో, అదేవిధంగా జడ్పీటీసీ ఎలక్షన్స్ లో ప్రత్యేకంగా వైరా కాన్స్టిట్యున్సీ కావచ్చు, పాలేరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, మధిర కాన్స్టిట్యున్సీ కావచ్చు, సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో కావచ్చు, జనాభా జిల్లా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని వినమ్రంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మినిస్టర్ల దగ్గర, ప్రభుత్వ విప్పుల దగ్గర వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లల్ని అధికారులుగా పెట్టాలని, అర్హత ఉన్న వాళ్ళని ఖచ్చితంగా తీసుకోవాలని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్న ధర్నా చౌక్ ధర్నా చౌక్ ఉద్యమంలో వడ్డెర బిడ్డకి సస్పెండ్ చేయడం జరిగింది. ఆవిడను కూడా తిరిగి ఉద్యోగంలో తీసుకోవాలని ఇక్కడ వివరాలన్నీ చెప్పడం ఇప్పుడు సబబు కాదు కాబట్టి చెప్పట్లేదు. తెలంగాణ ప్రభుత్వంలో ఏదైతే అన్యాయం జరిగిందో వాటన్నిటిని కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చ జరిపి ఆ రిజర్వేషన్లు అన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి అన్ని మండల కేంద్రాల్లో, గ్రామ కేంద్రాల్లో వారోత్సవాలు జరుగుతాయని, మేము జరుపుతామని, దానికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని, పాల్గొని అన్ని రాజకీయ పార్టీలు కూడా దీంట్లో పాల్గొంచు పంచుకోవాలని, మా గురించి ఇక నుంచి అయినా మీరు గొంతు తెరవాలని, మీరు ఒకవేళ వివిధ రాజకీయ పార్టీలు మిగతా వాళ్ళు మా గురించి గొంతు తెరవని పక్షంలో.
వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర లెవెల్లో, కేంద్ర లెవెల్లో గుర్తించి ఈ చేసినందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మా జాతిని గుర్తించి చేసినందుకు పేరు పేరున ఇవాళ బీసీ కార్పొరేషన్ లేడీ జ్యోతి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా జాతి ఇంతవరకు ఎవరు ఏ పొలిటికల్ పార్టీ కూడా గుర్తించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం గుర్తించి మాకు మా జాతికి మన వడ్డే ఓబన్న గారి జయంతిని జరిపేందుకు సంతోషంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇచ్చినటువంటి ప్రభుత్వానికి మరియు అదేవిధంగా మా వడ్డెరల్లో కూడా స్వతంత్ర స్వతంత్రం కోసం పోరాడినటువంటి రెండు వందల నలభై సంవత్సరాల క్రితం నుంచి పోరాడిన పోరాడినటువంటి మన వడ్డే ఓబన్న గారిని గుర్తించినందుకు ప్రభుత్వానికి ముందు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మేము చాలా వెనకబడి ఉన్నాం, మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి, మా పిల్లల పై చదువులు కనుక చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అదేవిధంగా రాజకీయంగా కూడా మేము వెనకబడి ఉన్నాం. మాకు ఖమ్మం జిల్లా వైజ్గా మరియు ఇదే విధంగా రాష్ట్ర వైజ్గా నామినేటెడ్ పదవులు ఏర్పాటు చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క వడ్డే ఓబన్న గారి జయంతిని చేసినటువంటి జరిపించినటువంటి ఈ ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ.
అందరికీ నమస్కారం. ప్రజానాయకుడు, ప్రజల నాడి తెలిసినటువంటి నాయకుడు. ఈ మా వడ్డెర్లకి ఇవాళ చరిత్రలో చరిత్రన్నంత కాలం మా వడ్డెర్ల స్థానాన్ని సుపదిలం చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మా ఖమ్మం జిల్లా వడ్డెర సంక్షేమం సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మరి మాకు పోటీ చేసి పోటీ పడే
అందరికీ నమస్కారం.
మా ఖమ్మం జిల్లా వడ్డెర సంక్షేమం సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మరి మాకు పోటీ చేసి పోటీ పడే
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డే ఓబన్న జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ జయంతి ఉత్సవానికి ముందుగా మన రాష్ట్ర నాయకులైనటువంటి జడ్పీ సత్యనారాయణరాజు గారు మరియు ఎత్తరంతయ్య గారు వారి కృషి వల్లనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంలో కూడా జరుపుకోవడం అనేది వాళ్ళ కృషి వల్లనే జరుగుతుందని కూడా ఈ సభకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మా వడ్డెర కులానికి కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు గుర్తించి మా నామినేటెడ్ పదవి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంబంధించినటువంటి పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మర్చిపోయినటువంటి మన రాష్ట్రానికి కానీ మన కులానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప నాయకుల జీవిత చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరి ప్రముఖ వ్యక్తుల యొక్క జయంతులు మనం చేసుకుంటూ ఉన్నాము. మరి అదే విధంగా ఈ రోజు కనుమరుగైపోయి అసలు ఎవరికి కూడా ఇంతవరకు ఇంత గొప్ప వ్యక్తులు ఉన్నారని చెప్పేసి మన రాష్ట్రంలో గాని పక్క రాష్ట్రంలో గాని మరి కనుమరుగైనటువంటి శ్రీ వడ్డె ఓబన్న గారు మరి వీరి జీవిత చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చే విధంగా మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆ వడ్డె ఓబన్న గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం మరి మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వెనుకబడిన కులానికి చెందిన వాళ్ళ చరిత్ర ఎప్పుడు కూడా వెనుకబడే ఉంది. చరిత్ర అది ఇప్పుడు కూడా అది క్లోజ్ చేసే ఉంచారు. ఇప్పుడు మాత్రమే ఆ తలుపులు తెరిచి ఎవరెవరు గొప్ప వ్యక్తులు ఉన్న వాళ్ళ చరిత్రలన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి. మరి అట్లా కనుమరుగు కనుమరుగైనటువంటి మన వడ్డె ఓబన్న గారు మన వడ్డెర కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి ఒక గొప్ప వీర వీరుడు, మరి చరిత్రలో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించినటువంటి ఒక గొప్ప నాయకుడు మన కులంలో ఉన్నాడు, మన వెనుకబడిన కులంలో ఉన్నాడు అంటే మనం ఇదంతా కూడా గర్వించదగ్గ విషయము. ఇది చరిత్ర.